నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. 2000 రకాల సబ్మెర్సబుల్ పంపులను తయారు చేస్తున్నటువంటి Kirloskar Brothers లిమిటెడ్ కంపెనీకి చెందిన ఒక యూనిట్లో మనమున్నాం. 137 సంవత్సరాల క్రితం అంటే 1888లో ఈ Kirloskar Brothers లిమిటెడ్ కంపెనీ ప్రారంభమైంది. 1926లో ఈ Kirloskar Brothers భారతదేశంలో మొట్టమొదటి మోనోబ్లాక్ పంపును నడిపించి చూపించారు. మన భారతీయ కంపెనీ అయినటువంటి Kirloskar Brothers లిమిటెడ్ అనేది ప్రస్తుతం 120కి పైగా దేశాలకు అనేక రకాల పంపులను ఎగుమతి చేస్తున్నది. మన దేశంలో 10 చోట్ల, విదేశాల్లో 4 చోట్ల వీళ్లకు పంపుల తయారీ యూనిట్లు ఉన్నాయి. 3 అంగుళాల నుంచి 10 అంగుళాల వరకు, 3 inches to 10 inches అనేక రకాల సైజుల్లో బోర్వెల్ సబ్మెర్సబుల్ పంపులను వీళ్ళు తయారు చేస్తున్నారు. Gujarat రాష్ట్రంలోని సానంద్ పట్టణం ఇది. ఈ యూనిట్ లోపలికి వెళ్దాం. ముఖ్యమైన కొన్ని మోడళ్ల గురించి ఈ రోజు తెలుసుకుందాం. వాటి తయారీ ఏ విధంగా చేస్తున్నారు, అవి తయారు చేస్తున్న క్రమంలో ఏ ఏ రకాల నాణ్యతా ప్రమాణాలను వీరు పాటిస్తున్నారనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kirloskar Brothers లిమిటెడ్లో ముందుగా R&D చేస్తారు. రైతుల అవసరాలకు తగిన విధంగా రీసెర్చ్, పరిశోధన చేసి అందుకు తగిన మోడళ్ల పంపులను అభివృద్ధి చేస్తారు. రైతులు ఎంత లోతు నుంచి నీటిని తోడుకోవాల్సి ఉంటుంది, ఆయా పంపులు ఎంత ఎత్తుకు నీటిని పంపింగ్ చేయాల్సి ఉంటుందనే అనేక రకాల పరిస్థితులను ఇక్కడ కల్పించి ఆయా పంపులను ముందుగా ఇక్కడ పరీక్షిస్తారు. ఆ పరీక్షించిన వాటిని విజయవంతమైన ఫలితాలు వచ్చిన తర్వాత వాటిని మాత్రమే తర్వాత దశలో అభివృద్ధి చేయడానికి పంపిస్తారు. అంటే వాటి పంపుల తయారీని మొదలు పెడతారు. ముందుగా ఇక్కడ టెస్టింగ్ చేస్తారు. ఆయా పంపులు టెస్టులో ఏ విధంగా అయితే, R&Dలో ఏ విధంగా అయితే రీసెర్చ్ చేసి డెవలప్ చేశారో, అదేవిధంగా టెస్టింగ్లో ఏ విధంగా అయితే వాటిని పరీక్షించి చూసారో 100కు 100% అదే విధమైన సామర్థ్యంతో అదే రకమైన పనితీరు ఉండేలాగా పంపుల అసెంబ్లింగ్ అంతా కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ట్రాన్స్పోర్టేషన్లో, రవాణాలో ఎక్కడ కూడా ఏ విధమైన డ్యామేజ్ జరగకుండా ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ చేసేటప్పుడు అందులో ఒక మాన్యువల్ బుక్ను, అంటే పంపును ఏ విధంగా వాడుకోవాలనేది వివరించే ఒక మాన్యువల్ పుస్తకంతో పాటు అందుకు సంబంధించిన మెటీరియల్ అంతా పెట్టిన తర్వాత ఆ రవాణాలో డ్యామేజ్ అవ్వకుండా ప్యాకేజింగ్ చేసి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా కావాల్సిన ప్రాంతాలకు, డీలర్లకు, రైతులకు చేరవేస్తారు. Kirloskar Brothers లిమిటెడ్ కంపెనీ వాళ్ళు పంపులను తయారు చేస్తున్న క్రమంలో అందులో కాపర్ వైరింగ్, అదేవిధంగా కాపర్ రోటర్ వాడుతున్నారు. కాపర్ వైండింగ్లో కూడా 99.9% EC grade pure copper వైర్ను మాత్రమే వాడుతున్నామని చెప్తున్నారు. అదే విషయాన్ని వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ పంపుల పైన కూడా ప్రింట్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనము 99.9% pure EC grade copper winding wire అని మెన్షన్ చేస్తున్నారు. సో ఇట్లా కాపర్ వైండింగ్ వైరు, అదేవిధంగా కాపర్ రూటర్ వాడటం వల్ల రైతులకు ఎక్కువ కాలం పాటు మోటారును మన్నికగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ కరెంటును తీసుకొని కూడా ఎక్కువ నీటిని పంపింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కడైనా ఎవరైనా మోటార్లు, పంపులు కొనుగోలు చేస్తున్నప్పుడు అందులో EC grade copper winding wire వాడుతున్నారా, అది కూడా 99.9% ప్యూరిటీతో ఉన్నటువంటి కాపర్ వైండింగ్ వైరే వాడుతున్నారా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకొని తీసుకుంటే ఎక్కువ కాలం పాటు ఆయా పంపులను వాడుకోవడానికి అవకాశం ఉంటుందని RythuBadi సూచిస్తోంది. Kirloskar Brothers లిమిటెడ్ తయారు చేస్తున్నటువంటి అనేక రకాల బోర్వెల్ సబ్మెర్సబుల్ పంపు సెట్లు ఇక్కడ కనబడుతున్నాయి. 8 సెంటీమీటర్ల నుంచి 25 సెంటీమీటర్ల వరకు, 3 అంగుళాల నుంచి 10 అంగుళాల వరకు, 3 ఇంచుల నుంచి 10 ఇంచుల సైజు వరకు అనేక రకాల కెపాసిటీలో అనేక మోడళ్ల పంపు సెట్లను ఇక్కడ వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇందులో 0.5 HP నుంచి 60 HP capacity వరకు నడిచేటటువంటి అనేక రకాల పంపు సెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిలో కొన్ని సింగిల్ ఫేజ్ కరెంటుతో ఆపరేట్ చేసుకోవచ్చు, కొన్ని 3 ఫేజ్ కరెంటుతో నడిచేవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది చూస్తే 3 ఇంచ్ ఇది, ఇవి మాత్రం 4 ఇంచ్ ఇవన్నీ. ఇక్కడ ఇవి కొన్ని 6 ఇంచ్ పంపు సెట్లు ఉన్నాయి. ఈ 3, 4, 6 ఇంచెస్ పంప్ సెట్లు అన్నీ కూడా చిన్న చిన్న నీటి అవసరాల కోసం, ఇళ్లలో నీటిని పంపింగ్ చేసుకోవడానికి, అదేవిధంగా చిన్న చిన్న వ్యవసాయ అవసరాలు, వ్యవసాయ అనుబంధ వ్యాపారాలు, పౌల్ట్రీ రైతులు, ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా వీటిని వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ 7 ఇంచ్ పంప్ సెట్లు కనబడుతున్నాయి. ఇక్కడ తీసుకుంటే ఇది 8 ఇంచ్. ఇవి వ్యవసాయ అవసరాల కోసం ఎక్కువ నీటి తోడకం అవసరం ఉన్న వాళ్ళు దీన్ని వినియోగిస్తుంటారు. ఇక్కడ తీసుకున్నట్లయితే ఇది 9 ఇంచులు, 9 ఇంచు. దీని తర్వాత 10 ఇంచు కూడా ఉంటాయి. ఇవి మాత్రం ఎక్కువగా ఇండస్ట్రియల్ అవసరాల కోసం, పారిశ్రామిక అవసరాల కోసం ఎక్కువ పంపింగ్ చేయాల్సినప్పుడు, లేదంటే నీటిపారుదల రంగంలో అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో కానీ అట్లాంటి వాటిల్లో కొన్ని చిన్న చిన్న అవసరాల కోసం వాటిని వాడుతూ ఉంటారు. అనేక ముఖ్యమైన మోడళ్లలో కొన్నింటిని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మన ముందు కనబడుతున్నది 4 ఇంచుల పంప్ సెట్. ఇది ఒక మోడల్ అందులో. సో ఇందులో ఇది వచ్చేసి లెహర్ అనే సిరీసు. ఈ లెహర్ ఒక సిరీసు 4 ఇంచుల విభాగంలో కొత్తగా ఒక రకమైన టెక్నాలజీని వీళ్ళు ప్రవేశపెట్టారు. అదేంటి అంటే ఫ్లెక్సీ డ్రైవ్ మోటార్ టెక్నాలజీ. దీనివల్ల ఈ పంపును ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా 90 డిగ్రీలు ఇటు వైపుకు వంచుకొని వాడుకోవచ్చు, ఇటువైపు కూడా 90 డిగ్రీలు వంచుకొని వాడుకోవచ్చు. అంటే మొత్తం 180 డిగ్రీలలో వాడుకోవడానికి ఉంటుంది. కాబట్టి దీన్ని flexi drive motor technology pump సెట్గా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది 165 మీటర్ల ఎత్తు వరకు, అంటే సుమారుగా 500 ఫీట్ల ఎత్తు వరకు నీటిని పంపింగ్ చేయగలుగుతుంది అని అంటున్నారు. ఇది KU6I అని చెప్తున్నారు. భారతదేశంలోనే 6 ఇంచుల విభాగంలో మొట్టమొదటి ఆయిల్ కూల్డ్ మోటార్గా దీన్ని చెప్తున్నారు. దీంతో పాటుగా KU7P అనే మరొక మోడల్ను కూడా తీసుకొచ్చారు. 7 ఇంచుల విభాగంలో India's first oil cooled motor పంపుగా దీన్ని చెప్తున్నారు. సో ఈ ఆయిల్ కూల్డ్ మోటార్ సిస్టమ్ వల్ల సాధారణ మోటార్లతో పంపులతో పోల్చుకున్నప్పుడు 10 నుంచి 15% విద్యుత్ ఆదా అవుతుంది. ఎక్కువ నీటిని తక్కువ సమయంలో పంపింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు కంట్రోల్ ప్యానెల్స్ కూడా తయారు చేస్తారు. ఏ పంపును మనం వాడుతున్నామో ఆ కంపెనీ తయారు చేసినటువంటి కంట్రోల్ ప్యానెల్స్ని యూజ్ చేసుకోవడం వల్ల కూడా అదనపు ప్రయోజనాలు ఉంటాయి అనేది, అందుకు అనుగుణంగా దీన్ని తయారు చేశామనేది కూడా కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. ఈ ప్రత్యేకమైన డిజైన్లు కొన్ని ఎక్కువ నీటిని పంపింగ్ చేసే విధంగా, తక్కువ విద్యుత్ శక్తిని వినియోగించుకొని ఎక్కువ పనికి ఉపకరించే విధంగా దీన్ని తయారు చేశామనేది కూడా చెప్తున్నారు. దీంతో పాటుగా ఈ బాడీ నిర్మాణంలో, ఈ పంప్ సెట్ల బాడీ నిర్మాణంలో CED coating, cathodic electro deposition అనే కోటింగ్ వాడడం వల్ల ఎక్కువ రోజుల పాటు పంప్ సెట్ నీళ్ళలో ఉన్నప్పటికీ కూడా తుప్పు పట్టకుండా ఉంటుంది అని చెప్తున్నారు. కరెంటు సరఫరాలో, విద్యుత్ సరఫరాలో వచ్చే హెచ్చు తగ్గులను, అంటే హై పవరు లో పవరు వచ్చినప్పటికీ కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఈ మోటార్లను తయారు చేశాము, రూపొందించామనేది కూడా ఈ Kirloskar Brothers సంస్థ చెబుతున్నది. అంటే సింగిల్ ఫేజ్ మోటార్ల విషయానికి వస్తే 160 వోల్ట్స్ నుంచి 240 వోల్ట్స్ మధ్యన, అదేవిధంగా త్రీ ఫేజ్ మోటార్ల విషయానికి వస్తే 240 వోల్ట్స్ నుంచి 400 వోల్ట్స్ వరకు మధ్యలో హెచ్చు తగ్గులు వచ్చినా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా దీన్ని రూపొందించామని చెప్తున్నారు. అలాగే ఈ మోటార్లను వాడుతున్నప్పుడు ఇసుక రేణువులు లోనికి రాకుండా అడ్వాన్స్డ్ శాండ్ ఫైటర్ డిజైన్ కూడా ఈ మోటార్ల వినియోగంలో, మోటార్ల తయారీలో మేము వినియోగించామని చెప్తున్నారు. దానివల్ల ఇసుక రేణువులు ఎక్కువ సంఖ్యలో లోపలికి రాకుండా ఈ పంపు ఎక్కువ కాలం పాటు రైతులు మన్నికగా వాడుకునేలాగా ఈ అడ్వాన్స్డ్ శాండ్ ఫైటర్ డిజైన్ అనేది ఉపకరిస్తుంది అనేది కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. అలాగే షాఫ్ట్ స్థిరత్వం పెరగడం కోసము nitrile bearing rubber intermediate bearing system తోటి దీన్ని రూపొందించాం కాబట్టి షాఫ్ట్ ఎక్కువ కాలం పాటు మన్నికగా ఉంటుంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఈ పంప్ సెట్ల నిర్మాణంలో వాడుతున్నటువంటి ఈ బాడీ అంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ వినియోగించామని, దాంతోపాటుగా షాఫ్ట్ కప్లింగ్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ వాడకంతో ఎక్కువ కాలం పాటు రైతులు ఈ పంప్ సెట్లను మన్నికగా వాడుకోవడానికి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. మోటార్ ఆన్ చేసినప్పుడు కానీ ఆఫ్ చేసినప్పుడు కానీ లేదా మోటార్ రన్నింగ్లో ఉన్నప్పుడు కానీ ఒకేసారి ఎక్కువ మొత్తంలో నీటిని పంప్ చేయాల్సి వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే విధంగా ఈ డిజైన్ ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. ఇక హైడ్రాలిక్స్ విషయానికి వస్తే ఎక్కువ నీటిని పంప్ సెట్ తన ద్వారా ప్రవహింపజేయడానికి అనుకూలంగా ఉండే విధంగా హైడ్రాలిక్స్ రూపొందించామని చెప్తున్నారు. ఈ హైడ్రాలిక్స్ తయారీలో హై గ్రేడ్ ఇంజనీరింగ్ పాలిమర్ను వినియోగించడం ద్వారా ఎక్కువ నీటిని ఈజీగా పంపిణీ చేయగలుగుతుంది కాబట్టి తక్కువ సమయంలో, అంటే తక్కువ కరెంటు ఖర్చుతోటి ఎక్కువ నీటిని పంపింగ్ చేయగలుగుతుంది కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ పని అవుతుంది. దీనివల్ల కరెంటు ఆదా అవుతుంది, తొందరగా పని పూర్తవుతుంది. దీంతో పాటుగా ఒకేసారి మోటార్ ఆఫ్ చేసినప్పుడు తిరిగి వచ్చిన నీటిని తట్టుకోవడానికి కూడా ఈ హై గ్రేడ్ ఇంజనీరింగ్ పాలిమర్తో తయారు చేసినటువంటి హైడ్రాలిక్స్ ఆ మోటారు లైఫ్ టైంను పెంచుతున్నాయి అనేది కూడా ఈ కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తా ఉన్నారు. Rewindable motors and pump designing కూడా ఈజీగా అసెంబ్లింగ్ చేసుకోవడానికి, ఈజీగా మెకానిజం చేసుకోవడానికి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే పంపుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కువ కాలం పాటు దానికోసం రిపేర్ కోసం వెయిట్ చూడకుండా ఈజీగా దాన్ని రిపేర్ చేసుకొని మళ్ళీ తిరిగి వాడుకునే విధంగా ఈ డిజైనింగ్ ఈజీగా ఉంటుంది అని కూడా చెప్తున్నారు. దీనివల్ల సమయం ఎక్కువగా వృధా కాదు, వెంట వెంటనే తిరిగి రిపేర్ చేయించుకొని వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్తున్నారు. సో ఇట్లా మొత్తంగా అన్ని అంశాలను మనం పరిశీలించినట్లయితే ప్రతి విషయంలో కూడా ఈ కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్న దాని ప్రకారం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఎందుకంటే ఒక సబ్మెర్సబుల్ బోర్వెల్ పంప్ సెట్ను కొనుగోలు చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల పాటు దాన్ని రైతులు వాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇంత సుదీర్ఘ కాలం పాటు మన్నికగా ఉండాలి అని అంటే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి అని చెప్తా ఉన్నారు. దాదాపు 137 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కంపెనీ 120కి పైగా దేశాలకు మేము పంపులను ఎగుమతి చేస్తున్నాం. కాబట్టి ఇన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే మార్కెట్లో ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశంలో కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ పంప్ సెట్లను డిజైన్ చేస్తున్నాము, దాన్ని డెవలప్ చేస్తున్నాము అనే విషయాన్ని వాళ్ళు చెప్తా ఉన్నారు. కిర్లోస్కర్ పంపును కొనుగోలు చేసిన తర్వాత కొనుగోలు చేసిన తేదీ నుండి 24 నెలల పాటు వారంటీ లభిస్తుందని చెప్తున్నారు. కొనుగోలు చేసిన రోజు కొనుగోలు చేసిన బిల్లుతో పాటు వారంటీ కార్డు కూడా ఇందులోనే వస్తుంది. దాన్ని డీలరు ఫిల్ చేసి ఇస్తారు. ఒకవేళ ఫిజికల్ వారంటీ కార్డు పోగొట్టుకున్నట్లయితే అయినా కూడా టెన్షన్ పడకుండా ఈ వారంటీ కూడా పొందవచ్చు అనేది కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. దీనికోసం ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఒక కొత్త పంపును కొనుగోలు చేశామనే విషయాన్ని కిర్లోస్కర్ కంపెనీకి ఆన్లైన్లో మనం తెలియజేయాల్సి ఉంటుంది. ఇందుకోసం 4 రకాల ఆప్షన్లు వీళ్ళు చెప్తున్నారు. ఒకటి, వాట్సాప్ ద్వారా చెప్పుకోవచ్చు. 9922710710 ఈ నెంబర్కు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే తర్వాత వచ్చే ప్రాసెస్ని ఫాలో అవుతూ ఉంటే ఈ వారంటీ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మెయిల్ ఐడిని మనం సంప్రదించాలి అనుకుంటే kblcare@kbl.co.in అనే మెయిల్ ఐడికి మెయిల్ చేయడం ద్వారా కూడా ఈ వారంటీ రిజిస్ట్రేషన్ను మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వెబ్సైట్లోకి వెళ్ళాలనుకుంటే www.kirloskarpumps.com, www.kirloskarpumps.com, kirloskarpumps.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ వారంటీ రిజిస్ట్రేషన్ను మనం పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా కూడా కాకుండా KBL 1 for all అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా కూడా ఆ యాప్లో చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ను ఫాలో అవుతూ కూడా ఈ వారంటీ రిజిస్ట్రేషన్ను పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ వారంటీ పూర్తి చేసుకోవడం వల్ల, ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల కూడా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. అందులో ప్రధానమైనది ఏంటి అంటే ఫిజికల్ వారంటీ కార్డును మనం ఎక్కడైనా పోగొట్టుకున్నట్లయితే అయినా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా వారంటీని 24 నెలల పాటు పొందడానికి ఈ వారంటీ రిజిస్ట్రేషన్ మనం చేసుకోవడం ద్వారా ఉపయోగం ఉంటుంది. దాంతోపాటుగా స్పీడ్గా సర్వీస్ను పొందడానికి, ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే వేగవంతమైన సర్వీస్ను అందుకోవడానికి కూడా ఈ వారంటీ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా జెన్యూన్ స్పేర్ పార్ట్స్ తీసుకోవడానికి, సో ఈ విధంగా ఈ వారంటీని రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. సర్వీసింగ్ స్పేర్ పార్ట్స్ విషయానికి వస్తే Kirloskar Brothers లిమిటెడ్ కంపెనీకి దేశవ్యాప్తంగా 650కి పైగా ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్లు ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరైనా ఎక్కడైనా ఏ పంపునైనా సర్వీసింగ్ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఒక పంపును మార్కెట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఆ పంపుకు ఆ మోడల్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్లు అన్ని సర్వీస్ సెంటర్లో కూడా ఎల్లప్పటికీ అందుబాటులో ఉంటాయనేది కూడా వీరు చెప్తున్నారు. అదేవిధంగా ఈ పంపులకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఏవైనా కొనుగోలు చేస్తున్నప్పుడు అవి ఎంతవరకు ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ అనే విషయాన్ని కూడా ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఈ రకంగా ఈ గ్రీన్ కలర్ ప్యాకింగ్లోనే వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా ప్రతి స్పేర్ పార్ట్ పైన కూడా హాలోగ్రామ్ లోగో తప్పకుండా ఉంటుంది, స్టిక్కర్ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా కిర్లోస్కర్ హాలోగ్రామ్ స్టిక్కర్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా చూసి నిర్ధారించుకొని, ఒరిజినాలిటీని నిర్ధారించుకొని కొనుగోలు చేయాలనేది కూడా కిర్లోస్కర్ సంస్థ ప్రతినిధులు చెప్తా ఉన్నారు. సో ఇట్లా కొనుగోలు చేస్తుండవచ్చు. ఈ సమయంలో ఏదైనా సందేహాలు వచ్చినప్పుడు, లేదంటే పంపును నడుపుకుంటున్నప్పుడు ఏవైనా సందేహాలు వచ్చినా కూడా దానికోసం ఒక కాల్ సెంటర్ను కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కూడా మనం సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. అందుకోసము 1800 123 4443 అనే నెంబర్కు ఫోన్ చేసి కూడా మనం టోల్ ఫ్రీ నెంబర్లో సంప్రదించడం ద్వారా కూడా అనేక రకాల సందేహాలకు సమాధానాలు తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైనా Kirloskar Brothers లిమిటెడ్కు సంబంధించినటువంటి ఒక పంపును కొనుగోలు చేసినప్పుడు అది ఒరిజినల్ కిర్లోస్కర్ అయినా కాదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి మూడు అంశాలను ప్రధానంగా గుర్తుంచుకోవాలని కూడా వీళ్ళు సూచిస్తున్నారు. అదేంటి అంటే కిర్లోస్కర్ ఎన్రిచింగ్ లైవ్స్ అనే ఈ యాంబ్లంను ముందుగా గమనించాలి. తర్వాత ఇక్కడ ఒరిజినల్ కిర్లోస్కర్ పంప్ అనే ఒక స్టాంప్ ఉంది. ఈ స్టాంప్ కూడా ఉందా లేదా అనే విషయాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా బాక్స్ కింది భాగంలో Kirloskar Brothers లిమిటెడ్, సో దీన్ని కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు ఉన్నట్లయితేనే అది ఒరిజినల్ కిర్లోస్కర్ పంపుగా గుర్తించాలి. ఇది భారతదేశంలో మొట్టమొదటి మోనోబ్లాక్ పంపును తయారు చేసినటువంటి Kirloskar Brothers లిమిటెడ్ కంపెనీ గురించిన సమాచారం. వీళ్ళు దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో డీలర్లను కలిగి ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా అన్ని ముఖ్య పట్టణాల్లో వీళ్ళకు డీలర్లు ఉన్నారని చెప్తా ఉన్నారు. అదేవిధంగా www.kirloskarpumps.com అనే వెబ్సైట్లో కూడా ఈ షాప్ను పొందుపరిచామని చెప్తున్నారు. అక్కడి నుంచి లేదంటే డీలర్ల దగ్గరికి వెళ్ళి కూడా ఏ రకమైన పంపును కొనుగోలు చేయాలనుకున్నా కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే రైతులు ముందుగా తమ అవసరాలను నిర్ధారించుకోవాలి. ఎంత లోతు నుంచి నీటిని తోడుకోవాలి, అందుకోసం ఎంత HP కలిగినటువంటి మోటారు పంపు మనకు అవసరం ఉంటుంది, అదేవిధంగా అందులో ఏ ఏ అంశాలు ఉన్నట్లయితే అవి మనకు ఎక్కువ కాలం పాటు మన్నికగా పనిచేస్తాయి అనే విషయాల మీద ధృవీకరించుకోవాల్సి ఉంటుంది, తెలుసుకోవాల్సి ఉంటుంది, అవగాహన పెంచుకోవాల్సి ఉంటుంది. మొత్తం అన్ని తెలుసుకున్న తర్వాత మాత్రమే పంపును కొనుగోలు చేయాలి. అప్పుడు మాత్రమే మనం దాన్ని ఎక్కువ రోజుల పాటు సులభంగా, ఎక్కువ కాలం పాటు మన్నికగా వాడుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని RythuBadi సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.